హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఈరోజు మన వీడియోలో సింపుల్ వేలో bagara rice with chicken gravy కర్రీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది మనందరికీ తెలిసిన రెసిపీనే కావచ్చు, కానీ కొన్ని కొన్ని చేంజెస్తో కనుక చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించబోయే మెథడ్ ఈవెన్ బిగినర్స్ కూడా అలా సింపుల్గా క్విక్గా చేసేస్తారండి. ఇంట్లో ఏదైనా ఒకేషన్ ఉన్నా లేదా సండే స్పెషల్గా ఇలా ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకుని కడుపు నిండా తినేయొచ్చు. మరి ఇంకెందుకులే, ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ని వెనిగర్తో, ఉప్పు, పసుపుతో శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పును, మీ రుచికి సరిపడ కారాన్ని ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని తీసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వలన ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా అవుతుందండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, నిమ్మరసం అనేది ముక్కకు బాగా పట్టేలా ఒకసారి మిక్స్ చేసుకొని మ్యారినేట్ కోసం ఒక ముప్పై నిమిషాల పాటు పక్కకు పెట్టేయండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది నానేలోపు మనం బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టేసుకుని అందులోకి ఒక రెండు లేక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి ఒక రెండు వరకు బిర్యానీ ఆకులను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరను, రెండు యాలకులను, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్కను, మూడు అలా లవంగాలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఈ స్టేజ్లోనే అనాస పువ్వును, జాపత్రిని, మరాఠీ మొగ్గను కూడా వేసి వేయించుకోండి. నాకు ఈ ఫ్లేవర్స్ అంటే పెద్దగా నచ్చాయండి, అందుకే నేను స్కిప్ చేస్తున్నాను. ఇలా ఇవి వేగాక ఇందులోకి ఒక మీడియం సైజ్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్గా వేగాక ఇందులోకి ఒక ఆరు నుండి ఏడు వరకు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసి వేయించండి. ఈ పచ్చిమిర్చి అనేది ఇలా దోరగా వేగాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక ఇందులోకి ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకును, రెండు టేబుల్ స్పూన్ల వరకు పుదీనా ఆకును వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి.
ఈ బగారా రైస్కి షాజీరా ఇంకా కొత్తిమీర పుదీనా మస్ట్ అండ్ should అండి. వీటితోనే బగారా రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎసరు కోసం నీళ్లను యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ నార్మల్ సోనా మసూరి రైస్తోనే చేస్తున్నానండి. సో రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల చొప్పున నీళ్లను యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సేమ్ ప్రొసీజర్లో బాస్మతి రైస్తో అయినా చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఇలా తీసుకున్న నీళ్లను తెల్ల కాగనివ్వండి. నీళ్ళు అనేవి మరుగుతున్నప్పుడు వాష్ చేసుకున్న బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ తీసుకున్న రైస్ అనేది నార్మల్ సోనా మసూరి రైస్ కాబట్టి మనం ముందుగానే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా కడిగి ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం తీసుకున్న రైస్ అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి రైస్ అనేది కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఈ రైస్ అనేది ఉడికేలోపు మనం చికెన్ గ్రేవీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను, ఒక పది నుండి పన్నెండు వరకు మిరియాలను, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను, ఒక హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్కను, మూడు వరకు లవంగాలను, ఒక రెండు యాలకులను వేసి వీటిని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఎటువంటి చికెన్ గ్రేవీ కర్రీ చేసుకున్నా కూడా ఉల్లిపాయలు ఇంకా టొమాటోలు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే తీయదనం వస్తుందండి. సో వన్ కేజీకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు మీడియం సైజ్ టొమాటోలు పర్ఫెక్ట్ క్వాంటిటీ అని చెప్పవచ్చు. ఇలా తీసుకున్న ఉల్లిపాయ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక ఎనిమిది నుండి పది వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్గా లేనట్టయితే ఈ జీడిపప్పును స్కిప్ చేసేసి మిగతావన్నీ యాడ్ చేసుకుని చేసుకోండి. ఈ జీడిపప్పు అనేది ఇలా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ వరకు సన్నగా తరిగిన టొమాటో ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం తీసుకున్న టొమాటో అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా టొమాటోలు అనేవి సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను, ఒక ఏడు నుండి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను వేసి ఫ్రై చేసుకోండి. మీ దగ్గర అల్లం ముక్కలు ఇంకా వెల్లుల్లి రెబ్బలు లేనట్టయితే ఇదే స్టేజ్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వేయించండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుదీనా ఆకును, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకును కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు బగారా రైస్ని చూద్దాం. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూసినట్టయితే నీళ్ళు అనేవి కాస్త దగ్గర పడ్డాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసి ఫైనల్లీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు దమ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న హోల్ గరం మసాలాను, మనం చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా టొమాటో ముక్కలను వేసుకొని అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ అయిన పేస్ట్గా బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఇలా బ్లెండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బగారా రైస్ని చూసినట్టయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. రైస్ అడుగున వాటర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఇలా గరిటెను మధ్యలోకి దింపితే అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి పక్కకు దింపేసేయండి. ఇప్పుడు చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి అదే కడాయిలోకి రెండు లేక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరను, ఒక రెండు బిర్యానీ ఆకులను, ఒక నాలుగు నుండి ఐదు వరకు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసి వేయించండి. ఈ పచ్చిమిర్చి అనేది ఇలా లైట్గా వేగాక ఇందులోకి మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలాను, టొమాటో ఇంకా ఉల్లిపాయ పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోండి. మనం ముందుగానే వీటిని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక రెండు లేక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును, దాంతో పాటు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు లేక మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ అనేది ఇలా హై ఫ్లేమ్లో కదుపుకుంటూ ఫ్రై చేయడం వలన ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా అవుతుందండి. ఇలా రెండు లేక మూడు నిమిషాల పాటు కదుపుకుంటూ ఫ్రై చేశాక మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి ఐదు నుండి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకోండి. ఇలా ఉడికించడం వలన చికెన్ ముక్కకి ఉప్పు, కారం, మసాలాలు అనేవి బాగా పడతాయండి.
ఈ చికెన్ అనేది ఇలా అడుగు పడుతున్నప్పుడు మీ గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేడి నీళ్ళను మిక్సీ జార్లో తొలుచుకొని వేసుకుంటున్నానండి. ఇలా తొలుచుకొని వేసుకోవడం వలన జార్కి ఉన్న మసాలా అంతా ఇందులోకి యాడ్ అవుతుంది. ఇలా గ్రేవీని వద్దనుకునే వారు వాటర్ని స్కిప్ చేసేసి మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకుని సాల్ట్ని టేస్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ అనేది సరిపోలేదు, సో నేను కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ కుక్ చేసుకోండి. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో చూసినట్టయితే నాకు ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఆయిల్ అంతా పైకి తేలడానికి. ఇక్కడ మనం ఉడికించిన చికెన్ అనేది ఉడికిందో లేదో ఒక ముక్కను తీసుకుని స్పూన్తో అయినా లేదా వేలితో నొక్కితే తెలుస్తుందండి. ఇక్కడ చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర ఆకును, కొద్దిగా పుదీనా ఆకును వేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ని ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ కాంబినేషన్ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మనకి ఎన్ని రుచులు ఉన్నప్పటికీ ఈ రెండు కాంబినేషన్ని మర్చిపోలేము. సో తప్పకుండా మీరు ట్రై చేసి ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.